క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శశిర ఋతౌ మాఘమాసే కృష్ణపక్షే ప్రతిపత్తితో తత్కాల ద్వితీయాయాం బృహస్పతివాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ యావం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రస్య నామధేయస్య సరస్వతీ నామ ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య అస్య యజమానస్య రఘుకులగోత్రస్య నారాయణ స్వామి నామధేయస్య దుర్గా భవానీ నామ ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య అస్య యజమానస్య రఘుకులగోత్రస్య భాస్కరరావు నామధేయస్య వరలక్ష్మీ నామ ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య అస్య యజమానస్య రఘుకులగోత్రస్య వెంకటేశ్వర్లు నామధేయస్య ఈశ్వరీ నామ ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య అస్య యజమానస్య రఘుకులగోత్రస్య వాసు నామధేయస్య నాగ సత్యవాణి నామ ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య అస్య యజమానస్య రఘుకులగోత్రస్య నారాయణ స్వామి నామధేయస్య దుర్గా భవానీ నామ ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య అస్య యజమానస్య రఘుకులగోత్రస్య గోవిందస్వామి నామధేయస్య లలిత కుమారి నామ ధర్మపత్ని రఘుకులగోత్రస్య శ్రీను నామధేయస్య వరలక్ష్మీ నామ ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య రఘుకులగోత్రస్య రామచంద్రరావు నామధేయస్య గోవిందమ్మ నామ ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య రఘుకులగోత్రస్య చింతారావు నామధేయస్య వరలక్ష్మీ నామ ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య రఘుకులగోత్రస్య వెంకటేశ్వర్లు నామధేయస్య సావిత్రి నామ ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య రఘుకులగోత్రస్య తరుణ్ నామధేయస్య దుర్గా నామ ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య రఘుకులగోత్రస్య రామచంద్రరావు నామధేయస్య పుల్లమ్మ నామ ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య రఘుకులగోత్రస్య సుబ్బారావు నామధేయస్య లక్ష్మీ నామ ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య రఘుకులగోత్రస్య వెంకట శ్యామసుందరరావు నామధేయస్య నాగమణి నామ ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య రఘుకులగోత్రస్య వడ్డికాసుల నామధేయస్య సహ కుటుంబస్య రఘుకులగోత్రస్య ధర్మరాజు నామధేయస్య పుష్పకుమారీ నామ ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య. అంతే ఈ పేర్లు కింద వచ్చేసావి అవసరం. అమ్మ ఇంకెవరైనా రావాలండి? పూజ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రకాంచన రత్నరజిత తామ్రలోహ రసవర్గ గృహోపకరణ దాసీదాస వాహన గోమహిష్యాది సర్వ సంపద అభి అభివృద్ధ్యర్థం మమ వ్యాపార వ్యవసాయ ఉద్యోగ విద్య అభివృద్ధ్యర్థం సర్వత్ర సర్వకార్యేషు అఖండ విజయ అవిరోధేన మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం ప్రతిష్ట కల్పోక్త సంపూర్ణ సకల ఫల ప్రాప్త్యర్థం సపరివారం హనుమత్ స్వామినః ప్రీత్యర్థం శ్రీ కోదండరామ స్వామినః సంపూర్ణ కరుణ కటాక్ష సిద్ధ్యర్థం అస్మిన్ గ్రామే స్థితానాం బ్రాహ్మణాదీనాం సర్వేషాం చాతుర్వర్ణానాం చ
సర్వోపద్రవశాంత్యర్థం రూపేణ
రాజరాష్ట్రగ్రామయ్య వాసిష్టమైత్రావర్ణకౌండిన్యత్రయార్హి ప్రప్రాణితోభవస్య
సీతాలక్ష్మణ సమేత శ్రీ కోదండరామచంద్ర స్వామినః శ్రీ కోదండరామచంద్ర స్వామినః ప్రీత్యర్థం
రామస్వామినః ప్రీత్యర్థం హరిః సుధామయ ఆలయ సంప్రోక్షణ గర్భాలయే శిలామయ ధ్రువమేళ ప్రతిష్ట లోహమయ ఉత్సవ విగ్రహ ప్రతిష్ట ఆలయస్యోపరి దారుమయ స్తూపికా ప్రతిష్ట తస్యోపరి లోహమయ శిఖర ప్రతిష్ట హరిః ఆలయ గర్భాలయ ఉభయ పార్శ్వయోః శిలామయ హరిః ద్వారపాలక ప్రతిష్ట ఆలయస్య పురతః శిలామయ ధ్వజదండ ప్రతిష్ట తన్మూలే హరిః శిలామయ హనుమత్ ప్రతిష్ట హనుమత్ హరివాం ఆలయస్యోపరి దారుమయ స్తూపికా ప్రతిష్ట తస్యోపరి హరివాం లోహమయ శిఖర ప్రతిష్ట ముఖమండపే శిలామయ గణపతి ప్రతిష్టాది త్రయాణిక దీక్షాపూర్వక వాయురూపేణ ప్రతిష్టాక్షయ కర్మణి ప్రథమదినే ప్రాతకాలే ఆచార్యాది ఋత్విక్ శ్రీ విశ్వక్సేన ఆరాధనం కరిష్యే. మగవారు కొద్దిగా అక్షరం తీసుకోండి, ఆడవారిని కొద్దిగా ఒక చుక్క నీళ్ళు పోయమని ఆ రెండు కూడా పక్కనే ఒక తమలపాకు వేసుకుని దాంట్లో వదిలిపెట్టేయండి. తమలపాకు కానీ ఏదైనా ఆకు ఏదైనా వేసుకుని వదిలిపెట్టేయండి. విశ్వక్షేణం దండులాభరణధాయ
ఆగ్నేయమిత్యావాహ్య
మగవారు
ధ్యానం.
నమస్కారం చేసుకోండి.
విశ్వక్సేనం సకల విపద ప్రౌఢ సైన్యాదినాద్రాజకరతయకే శంఖదండోదదానం
మేఘశ్యామం సమనమగడం వేద కౌశేయవాసం ధ్యాయే దేవం విదితయం సూత్రవత్యా సమేతం
విశ్వక్సేనం చ సర్వాహం శంఖచక్రాలయ ప్రదం
వామయా శత్రుపద్యంతో ద్లోకసః
వక్త్రాధ్యాపారిషద్యాదాభ్యః
ధర్మాణి ధారయన్
పాదయోః సమర్పయామి.
దేవ పృథివీ మేషయేతాం విచక్రమే చ తచ్చ సన్మహిత్వా హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
దేవేరభిష్టయాపాపబంధవేదయే.
అభిస్రవంతు నః.
ఓం సూత్రవత్యై నమః.
సూత్రవతీ శ్రీ విశ్వక్సేనాయ నమః.
నానావిధ పరిమళపత్ర పుష్పాంజలి సమర్పయామి.
ఇంకోటి కూడా తీసుకోండి స్వామి, ఉంటే ఇంకో కత్తి కూడా తీసుకోండి. చాలా మంది ఉన్నారు కదా. రెండు అగరత్తులు వెలిగించి గంట వాయిస్తూ ఆ ధూపాన్ని విఘ్నేశ్వరుడు చూపించండి. అయ్యా మీరు కమిటీ వారు మీరే కొట్టేసి ఇచ్చండి స్వామి, త్వరగా కొట్టేయాలి.
రోమాత్రయా ధనువా
అగరత్తులు వెలిగించి ధూపాన్ని చూపించండి. ఇమే రూపా సురభినో దివ్యరూపా నివాసిత బ్రహ్మ పవిత్రేణ భూతా సూర్యస్య రశ్మిభిః.
ధూపమాగ్రాపయామి.
తరువాత ఆ దీపాన్ని కూడా ఒకసారి విఘ్నేశ్వరుడు చూపించండి చేత్తో.
విష్ణు కర్మాణి పశ్యరక్తా వ్రతాని పద్మసే సాక్షాత్ దీపం దర్శయామి.
ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
తాంబూలం సమర్పయామి.
కర్పూరం వెలిగించి గంట వాయిస్తూ ఆ హారతిని విఘ్నేశ్వరుడికి చూపించండి. గట్టి మేళ.
సంప్రాగమ్యమానసో
లక్ష్మీ
శ్రీరస్తు సమస్తమంగళాని భవంతు.
నిత్యమంగళాని భవంతు.
ఆనందకర్పూర నీరాజనం దర్శయామి.
నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కొద్దిగా నీళ్లు చూపించి హారతి కలగెత్తుకోండి. గోవిందా గోవిందా గోవిందా, జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. రామభక్త హనుమాన్ కే ప్రచోదయాత్.
వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి.
కళ్ళకద్దుకుని ఆ మంత్ర పుష్పాన్ని వినాయకుడి దగ్గర పెట్టేయండి.
ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి.
నమస్కారం చేసుకుంటూ చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం.
మంత్రహీనం, క్రియాహీనం.
ఇప్పటి వరకు విశ్వక్షేణ పూజ పూర్తయిందండి. ఇక్కడ ఈ ద్రవ్యాలన్నీ కూడా శుద్ధి చేయడం నిమిత్తం పుణ్యాహవచనం అనే కార్యక్రమం చేస్తూ ఉంటాం. భక్తితో తిలకించండి. అలాగే కమిటీ వారు అగరొత్తులన్నీ తీసేసుకోండి అందరి దగ్గర. సేవదలు రామదండు కంటే రుద్రసమాశ్రిత
బ్రహ్మ మధ్యే మాతృగణా సదా
సర్వే సప్తద్వీపావసుంధర
ఋగ్వేదాయజుర్వేద సామవేదాదర్పణః
అంగై సహిత సర్వే కలశాపుసమాశ్రిత
సప్త సుజమహర్షే ప్రతిపారదేశ పాపగృహ్ణన్ మణిపారయిష్యే
శ్రీరంగం శర్మ
పస్య వాస్యపదమాస్యాం దాచాంతరమాస్వభాసుపదమాపోదాపోదరమా పుణ్య పుణ్యతమామేద్య
భూత సూర్యస్య రశ్మిభిః
సర్వతీర్థజలం పుణ్యం పావనం ముక్తికారణం
విష్ణుపాదాత్మా శుద్ధౌ సర్వస్వేదం దైవ్యం కలశం సమలం కృతం
మమద్విజగణే పూజ్యై పురుషాయ సర్మాణయ
సర్వదర్భకోచ్చోతవల్లవాణిమిన్యస్య
కోచాగ్రరాక్షసాంఛందే యతత్కర్మ విఘాతనః
సమర్పయామి కుంభేస్మిన్ సాఫల్యం కురు కర్మసు.
పుష్కరాజ సమద్భూతాశోకాయ పల్లవ ద్వారాంతరాదర్శాం నిత్యపుష్టాం గరీషణే
సర్వభూత
గంధాపాందో పుష్పాణి పాకం సురే
అక్షరాపాందో త్రీణి పదాభిచక్రమే విష్ణుర్గోపాదాభ్యః విష్ణుకర్మాణి వత్సదయతా వ్రతాని వస్పృశే
ధర్మాణి ధారయన్న కృష్ణార్యత్పరమం పదం
ద్రవిణోదా ద్రవిణయస్వరస్య ద్రవిణోదా సనరస్య ప్రియోసదు
ద్రవిణోదా వేదవతే మిషన్న ద్రవిణోదారాసదే దీర్ఘమాయో
సవితా పశ్చాత్తా సవితా పురస్తా సవితా ధరాతా సవితా ధరాతాదో
సవితానస్తవతి సర్వదా ఆదిగం సవితానో రాజతాం దీర్ఘమాయు.
నవో నవో భవతి జాయమానో
వరుణేన దాస్యే భగం సమవల్గత
తస్మాదాపో అనుస్తదా
అపకామగ్రశ్చంద్రమానాదేవరద మోహిగం
శక్తిభిర్దేవీ తస్మాత్మామోహికం.
ఏకో దేవాప్రదశ్చంద్రమానాయనావశం పవిత్రేణ విచక్షణే పునంతమాదేవ జనా పునంత విశ్వాయవః దదాహిమ అగ్నే కృత్వా కృతాగంబణ అగ్నే కృతమంతరా వయస్యాపదయారయేణ ప్రాణేనామయవో పాపమానే రజ్యేతి సర్వగం భూతమస్నాదే పాపమానేర్య అద్యేతి తస్మై సరస్వతే దేహే పాపమానే స్వస్యయనే
అవే మహావాసోష్పదే విశ్వరూపాణ్యాపసందగాతదేవ ఏదనః స్వస్తికనందారంగన సంగయం స్వస్యాత్రయం మనసా చదార్షం
శరణం ప్రపద్యే స్వస్తిదాస్తు
సుభగం శుభం
రాజాత్వా వరుణో నైతదేవ దక్షిణేగ్నయే హిరణ్య ప్రయాదాత్రే
తేనామృతత్వమస్య త్వయా మఖ్యమస్య ప్రతిగ్రహీత్రే కామః కామాయ కామ ప్రతిగ్రహీత
ఐదంగస్మాద ఆమోదాత కామగం సముద్రమావిశ
కామేన త్వా ప్రతిగృహ్ణామి ఏషా తే కామదక్షిణ
కామైతత్తే ఉత్తానస్వాంగీరస ప్రతిగృహ్ణాతు
శుభగం శుభం
రాజా త్వా వరుణో నైతి దేవ దక్షిణేగ్నయే హిరణ్యం ప్రయోధాత్రే
తేనామృతత్వమస్య మయా మహిషా తే కామదక్షిణ
ఉత్తానస్వాంగీరస ప్రతిగృహ్ణాతు.
శుభగం శుభం శుభగం శుభం.
శుభగం శుభం.
స్వస్తి.
పర్యవేక్షణార్థం భార్గవసగోత్రం హరిహవాం అనిల్ కుమారాచార్య శర్మానం హరిహవాం ఆచార్య త్వామహం వృణే. హరిహ పర్యవేక్షకం త్వామహం వృణే. అస్మిన్ యజమాన సంకల్పతే సపరివార కోదండ రామస్వామినః హరిహవ ప్రతిష్టాక్షయ కర్మణి లోపాలోప ప్రకటనార్థం భార్గవసగోత్రం అనంత గోపాలకృష్ణమాచార్య శర్మానం ఋత్వే బ్రహ్మానం త్వామహం వృణే. కోదండ రామస్వామినః ప్రతిష్టాక్షయ కర్మణి సకల దేవతావాహనార్థం హౌత్ర ప్రశంసనార్థం అన్వాహయ
అన్వారి అగ్ని ప్రతిష్టాపన.
అగ్ని ప్రతిష్టాపనార్థం భార్గవసగోత్రం అనంత గోపాలకృష్ణమాచార్య శర్మానం ఋత్వయం త్వామహం వృణే. సభ్యాగ్ని ప్రణయనార్థం.
ఆ తాడు అలా చేత్తో పట్టుకుని అందరూ కూడా.
దీక్షయా దీక్షితాయ దీక్షయా దీక్షితస్తయా త్వా దీక్షయా దీక్షయామి. అంతరిక్షం దీక్ష తయా వాయుర్దీక్షయా దీక్షితాయ వాయుర్దీక్షయా దీక్షితస్తయా త్వా దీక్షయా దీక్షయామి. దీక్ష తయా దిత్యా దీక్షయా దీక్షితాయ దిత్యా దీక్షయా దీక్షితస్తయా త్వా దీక్షయా దీక్షయామి.
దీక్ష
తయా చంద్రమా దీక్షయా దీక్షితాయ చంద్రమా దీక్షయా దీక్షితస్తయా త్వా దీక్షయా దీక్షయామి.
దీక్ష
తయా వరుణో రాజా దీక్షయా దీక్షితాయ వరుణో రాజా దీక్షయా దీక్షితస్తయా త్వా దీక్షయా దీక్షయామి. దీక్షితస్తయా త్వా దీక్షయా దీక్షయామి. దీక్ష తయా ప్రాణో దీక్షయా దీక్షితాయ ప్రాణో దీక్షయా దీక్షితస్తయా త్వా దీక్షయా దీక్షయామి. పృథివీ త్వా దీక్షమానమనుదీక్షితా అంతరిక్షం త్వా దీక్షమానమనుదీక్షితా యౌస్త్వా దీక్షమానమనుదీక్షితా దిశస్త్వా ఆపస్త్వా దీక్షమానమనుదీక్షిత దీక్షమానమనుదీక్షిత సామానత్వా దీక్షమానమనుదీక్షిత యజోగం షట్వా దీక్షమానమనుదీక్షిత అహస్య రాత్ర్యస్య పురుషస్య వృషస్య ద్విషస్య దీక్షమానమనుదీక్షిత దీక్షాధారణ మహోత్తస్య మహోత్తస్సు.